నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు జనవరి ఇరవై ఒకటవ రోజు, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొదటి నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని సిమ్డేగా జిల్లాలో ఉన్న కేలాఘాట్ ఆనకట్ట చెరువు చివరి భాగంలో నేను చేరాను. ఈ రోజు నేను పర్వతాలను చేరుకున్నాను. బైబిల్లోని ఆయన చెప్పిన వాటిలో ఒకదాన్ని ప్రస్తావిస్తూ, కీర్తనలు నూట పదకొండో అధ్యాయం పదో వచనంలో ఆయన ఇలా అన్నాడు: ప్రభువు పట్ల భయభక్తులు జ్ఞానానికి మూలం. ఆయన ఆజ్ఞలను పాటించేవారికి మంచి అవగాహన ఉంటుంది. ఆయన స్తుతి శాశ్వతంగా ఉంటుంది. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.